గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ భరత్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, 1వ తారీఖు వచ్చేసింది. అంటే పోయిన నెల చూసాం, అంటే ఎట్లా జరిగిందో పెన్షన్ల పంపిణీ అంతా. అంటే చాలా వరకు అంటే వాలంటీర్ ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి కొంతమంది సచివాలయాలకు వెళ్ళి తీసుకోవడం జరిగింది. కొంతమంది వెళ్ళలేక వడదెబ్బ తగిలి సంథింగ్ కొంతమంది ప్రాణాలు కూడా చూసాం మనం. అయితే ఈ మంత్ ఎలా ఇచ్చే అవకాశం ఉంది సార్?
ఇది రాజకీయ దుమారంగా మారుతుంది. ప్రత్యర్థి పార్టీల మీద ఆధిపత్యం చెలాయించడానికి వైసీపీ, టీడీపీ ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇవి ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన పెన్షన్ అనేది ప్రజలు ఎవరైతే వృద్ధుల పెన్షన్కి సంబంధించి వాళ్ళు 1వ తారీఖు రాగానే ఎదురు చూస్తుంటారు, ఆ పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తుంటారు. వాటిని సక్రమంగా పంపిణీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది, దానికి సహకరించాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ సందర్భంగా గతంలో చూసుకున్నట్టయితే ఆ వ్యవస్థ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నప్పుడైతే ఆ వ్యవస్థ వేరు ఉండే. పోస్ట్ ఆఫీసుల ద్వారా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పెన్షన్ తీసుకునే ఒక సదుపాయం ఉండేది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పటికి కూడా తెలంగాణ ప్రాంతంలో పెన్షన్లని పోస్ట్ ఆఫీసుల ద్వారానే ఒక 2-3 రోజులు, ఒక రోజు వీలు కాకపోతే మిగతా వాళ్ళు 2-3 డేస్లో దాన్ని పంపిణీ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. దాన్ని ఒకవేళ ఆ నెల తీసుకోకపోయినా మరుసటి నెల 2 నెలలు కల్పించే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఆ పెన్షన్లు అనేది వాలంటరీ వ్యవస్థను ఒకటి తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. అంటే ప్రతి గ్రామానికి కూడా ఒక వాలంటరీ వ్యవస్థ ద్వారా పెన్షన్లను ఇంటికి వెళ్ళి ఇచ్చే సదుపాయాన్ని కల్పించండి. దాని ద్వారా వృద్ధులు చాలామంది 60 ఏళ్ళ పైబడిన వాళ్ళు అంటే కొంత ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటారు. తక్కువ మంది కొంచెం యాక్టివ్ ఉండే వాళ్ళు ఉంటారు. ఎక్కువ మంది కాళ్ళ నొప్పులు లేకపోతే వేరే ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాళ్ళకు ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం అనేది వాళ్ళకు ఒక పద్ధతిగా అలవాటైంది. ఎప్పుడైతే ఈ ఎలక్షన్స్ ఇన్వాల్వ్ అయినాయి, నోటిఫికేషన్ రావడం జరిగిందో, నోటిఫికేషన్ రావడంతో పెద్ద ఎత్తున వాలంటరీ వ్యవస్థపై మొదటి నుంచి కూడా టీడీపీ ఇది వైసీపీ కార్యకర్తలకు సంబంధించిన కార్యక్రమం, వైసీపీ కార్యకర్తలే వాలంటరీగా పనిచేస్తున్నారు, వీళ్ళని ఈ వాలంటరీగా కొనసాగించినట్టయితే వీళ్ళు పెన్షన్ ఇవ్వడంతో పాటు పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయించుకుంటారనే ఒక ఈసీ కంప్లైంట్తో వాళ్ళు ప్రస్తుతానికి వాలంటరీ వ్యవస్థ ద్వారా వీటిని పక్కన పెట్టడం జరిగింది. ఎన్నికలు అయ్యేంత వరకు వీటిని పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు గ్రామంలో ఉన్న వ్యవస్థ ఏంటి, పెన్షన్లు సరఫరా చేయాలంటే ఏం చేయాలంటే దానికి వీళ్ళే వచ్చి తీసుకోవాలని చెప్పి గత మొన్న 1వ తారీఖు నాడు వీళ్ళే ఆఫీసులలోకి వచ్చి పెన్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది.
సచివాలయం వ్యవస్థ,
దాని ద్వారా ఇబ్బందులు గురవుతున్నాయి. ముందే మనం చూసుకున్నట్టయితే ఎండలు విపరీతంగా కొడుతున్న సందర్భం మనం ఇప్పుడు కాదు, గత నెల రోజుల నుంచి కూడా మార్చి అయినప్పటికీ మార్చిలో యాక్చువల్గా ఏప్రిల్లో ఎండలు ఉండయి.
మే నుంచి ప్రారంభమవుతుంటాయి. యాక్చువల్గా మార్చి ఎండింగ్ నుంచే ఎండలు ప్రారంభమైన దశలో అసలే వృద్ధాప్యంలో ఉండేవాళ్ళు, అనారోగ్య సమస్యల్లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఆఫీసులకు వెళ్ళి తీసుకోవాలంటే కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ రాజకీయం ఒకటి చోటు చేసుకుంది. ఆ రాజకీయం ఏంటంటే మనం చూసుకున్నట్టయితే వాలంటరీ వ్యవస్థను తెలుగుదేశం పార్టీయే ఈ ఎలక్షన్స్లో వాళ్ళని పంచనీయకుండా అడ్డుకుంది. ఈసీకి కంప్లైంట్ చేయడం ద్వారా వాళ్ళు వచ్చి తీసుకున్నట్టయితే టీడీపీ మీద వ్యతిరేక భావం వస్తుంది. ఎందుకంటే మా ఇంటికి వచ్చేదాన్ని సదుపాయాన్ని టీడీపీ కాలరాచింది అనే ఒక అభిప్రాయం నెలకొనడానికి వైసీపీ ఏం చేసింది, పెన్షన్ వాళ్ళు ఇవ్వనివ్వట్లేదు, ఇంటింటికి తిరిగి ఇవ్వకుండా ప్రచారం చేయడం, ఇంటింటికి తిరిగి ఇవ్వకుండా టీడీపీ అడ్డుకుంది.
ప్రచారం చేయడం కూడా జరిగింది సార్.
కాబట్టి మీరు వచ్చి ఆఫీస్లో తీసుకోండి అంటే ఆ బాధ వాళ్ళకి తెలిసినప్పుడు ఏమైందంటే టీడీపీ మీద వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మాకు ఇంటికి వచ్చి వస్తున్నప్పుడు సమస్య ఒక ఎంత సుఖంగా హాయిగా ఉంటుందో, నువ్వు బయటికి వెళ్ళి ఆఫీసులు అంటే నీకు ఊర్లో ఉండయి, పక్క ఊరికి వెళ్ళాలి, లేకపోతే మరో మండలానికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు వాళ్ళు వెహికల్స్ లేకపోతే ట్రాన్స్పోర్టు, అక్కడ వెళ్ళిన తర్వాత లైన్లు, క్యూలు, ఎండలు, క్యూ ఉంటుంది, అందరు ఒకేసారి వస్తారు.
పైగా ఎండలు
ఇంటింటికి వచ్చినప్పుడు నువ్వు ఇంట్లో అవైలబుల్ ఉన్నప్పుడు వాడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఏదో ఒక టైంలో వచ్చి ఇచ్చిపోతుంటాడు. కాబట్టి నువ్వు బయటకు వెళ్తున్న సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నీ ఏదైతే టీడీపీ ఈ సమస్యను తీసుకొచ్చింది కాబట్టి టీడీపీకి వ్యతిరేకత వ్యక్తం కావాలంటే ఈ సమస్య వాళ్ళు ఏదైతే ఓటర్లు ఉన్నారో ఆ ఓటర్లకు వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళందరినీ ఆఫీసులోకి వెళ్ళి తీసుకురావడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత ఆఫీసులలో ఎట్లుంటుంది, ఇప్పుడు ప్రభుత్వ ఆధీనంలో పనిచేయట్లేదు అధికారులు, ఈసీ ఆధ్వర్యంలో పనిచేయాల్సి ఉంటుంది. వచ్చిన వారికి సదుపాయాలు కల్పించడంలో విఫలమయ్యారు. వచ్చిన వృద్ధులు కానీ వాళ్ళకు పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకు టెంట్లు వేయడం, వాటర్ సరఫరా చేయడం, ఇట్లాంటివి మినిమం ఫెసిలిటీస్ కల్పించాలి.
సార్. అంటే ఇదంతా ప్రాసెస్ అంతా ఈసీ ఆధ్వర్యంలో జరుగుద్ది కాబట్టి విఫలమైంది ఈసీ అంటారు సార్.
ఈసీ అంటే ఇప్పుడు అధికారులు రాష్ట్ర ప్రభుత్వం చెప్తే చేయడానికి పని చేయడానికి వీల్లేదు. ఒకవేళ ఇంటర్నల్గా ఎంత వాళ్ళకు అటాచ్మెంట్ ఉన్నా కానీ డైరెక్ట్గా చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఈసీ కంట్రోల్ ఇప్పుడు ఈ 2 నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ కంప్లీట్ అయ్యి రిజల్ట్ వచ్చేంత వరకు అధికారులంతా కూడా ఈసీ కంట్రోల్నే పనిచేసి ఉంటుంది. ఆ సందర్భంగా వీళ్ళకి సరైన సమాచారం ఈసీకి ఇవ్వాలి. అధికారులు కూడా ఏం చేయాలంటే ఇప్పుడు పెన్షన్లు తీసుకోవడానికి వాళ్ళ ఆఫీసులో వస్తున్నప్పుడు మాకు ఈ ఫెసిలిటీస్ కల్పించాలి. ఎందుకంటే ఫండ్ రిలీజ్ ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే చేయించుకోవాలంటే ఈసీ అప్రూవల్ ఇవ్వాలి. ఈసీ అప్రూవల్ ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఫండ్స్ రిలీజ్ చేస్తుంది. ఏది వీళ్ళకి కావాల్సిన మినిమం ఫెసిలిటీస్ ఇవన్నీ వీళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసి పంపించాలి ఈసీకి. మనం మా దగ్గరికి వచ్చి పెన్షనర్లు ఎవరు అవుతారో వాళ్ళంతా వచ్చి ఆ కార్యాలయానికి వచ్చి మనీ తీసుకుంటున్న సందర్భంగా వాళ్ళకు మినిమం ఫెసిలిటీస్ కల్పించాలి. టెంట్ కానీ వాటర్ కానీ ఇట్లాంటి ఫెసిలిటీ కానీ ఉంటుంది. వీళ్ళు వాళ్ళకి రిపోర్ట్ చేసినట్టు ఏంటంటే ఈసీకి ప్రత్యేకమైన వ్యవస్థ ఉండదు. ఈసీ అనేది ముగ్గురు సభ్యులు కలిగిన ఎలక్షన్ కమిషన్ మాత్రమే.
ఎలక్షన్ జరుగుతున్నప్పుడు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వంలో ఉండే అధికారులందరూ వాళ్ళకింత పనిచేస్తారు. ప్రత్యేకమైన అధికారులు, ప్రత్యేకమైన వ్యవస్థ వాళ్ళకు ఉండదు. ఈ వ్యవస్థనే వాళ్ళ కంట్రోల్లో పనిచేస్తుంది. వన్స్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం వాళ్ళకు, ఎవరు కేంద్ర ప్రభుత్వం యంత్రాంగం వాళ్ళకు ఉంటుంది. మళ్ళీ వాళ్ళ ఎలక్షన్ వచ్చినప్పుడే వాళ్ళకు ఆ అధికారాలు, అపరిమితమైన అధికారాలు ఉంటుంది. ఆ మధ్యకాలంలో వాళ్ళకు ఎలాంటి అధికారాలు ఉంటాయి, ఈసీని గుర్తు చేసుకునే వాళ్ళు కూడా పెద్దగా ఉండరు. ఈ సందర్భంగా ఏంటంటే ఈ వ్యతిరేక భావం అనేది వైసీపీ ప్రచారం చేసింది. దానికి కౌంటర్ అటాక్. ఎందుకంటే టీడీపీ ఏం చేసింది, మమ్మల్ని బ్లేమ్ చేసే కార్యక్రమం చేస్తున్నారని టీడీపీ కూడా కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసింది. ఆ కౌంటర్ అటాక్లో భాగంగా ఇక్కడ మీ అధికారులు సరిగా, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం ఉంది, అధికారులు సరైన వీటిని కల్పించలేకపోయారు, అకౌంట్లలోనే డబ్బులు వేయచ్చు కదా, ఎందుకు ఎండలో నిలబెడుతున్నారు, దీనివల్ల కొంతమంది చనిపోవడం జరిగింది అనేది ఇక్కడ ప్రచారం. అక్కడ ఏమైంది, చివరికి వైసీపీ టీడీపీ మధ్య మరొకసారి రాజకీయం. ముందే వైసీపీ టీడీపీ మధ్య ఏ చిన్న అవకాశం వచ్చినా అది రాజకీయ రంగు పులుముకుంటుంది. అంటే ఎలాంటి అవకాశాన్ని కూడా ఇరు పార్టీలు వదులుకునే ప్రసక్తే లేదు. గత 5 ఏళ్ళ నుంచి కదా, రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా మనం ఇట్లాంటి రాజకీయాలు గతంలో తమిళనాడులో చూస్తున్నాం. జయలలిత కరుణానిధి మధ్య ఎలా అంటే పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి ఉండేది. జయలలిత సీఎం అయినప్పుడు కరుణానిధిని అరెస్ట్ చేయడం, కరుణానిధి సీఎం అయినప్పుడు జయలలితను అరెస్ట్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు అక్కడ కొనసాగిన సందర్భంలో అలాంటి పరిస్థితి. సరే, అరెస్టులు కూడా జరిగాయి అనుకోండి. చంద్రబాబును కూడా అరెస్ట్ చేయడం జరిగింది గతంలో. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కారణం చంద్రబాబు నాయుడు అనేది వైసీపీ కార్యకర్తల నాయకుల ఆరోపణ అయినప్పటికీ అలాంటి పోటాపోటీ పరిస్థితి ఒకటి అక్కడ. అంటే ఎలాంటి చిన్న అవకాశం వచ్చినా ఇరు పార్టీలు కూడా ఒకరి మీద ఒకరు రాజకీయంగా పైచేయి సాధించడానికి, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తిపోయడానికి దాన్ని వాడుకుంటారు. ఈ వాడుకున్నంలో భాగంగా మరి ఈసారి చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ రాజకీయ రంగు పులుముకోవడంతో ఈసారి మరి బ్యాంకుల్లో అకౌంట్లలో డబ్బులు వేస్తారు, కొంతమందికి అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చి కార్యాలయాలకు వచ్చి తీసుకుపోతారని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే అక్కడ పార్టీలు లేకపోతే రాజకీయం ఎన్నికలు కాదు, ఎవరికైతే అందాల్సిన పెన్షన్ ఎట్లాగ ఇస్తున్నారు, దాన్ని ఏ విధంగా సాఫీగా అందజేయగలరు, మిగతా ఉద్యోగులు ఏ విధంగా ఇవ్వగలరు, రానేని వాళ్ళకి ఎలా ఇవ్వగలరు, వచ్చే వాళ్ళు ఎలా తీసుకెళ్ళారు, అంటే ఇవన్నీ కూడా
సార్ అంటే పోయినసారి కొంతవరకు సచివాలయం ద్వారా అందించడం జరిగింది, వీలైనంత వరకు ఇంటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. మరి ఈసారి ఎలా ఇచ్చే అవకాశం సార్? అంటే మళ్ళీ ఆఫీస్కి రప్పించుకుంటారా, ఇంటింటికి తిరిగి వెళ్ళి ఇచ్చే అవకాశం?
ఇంటింటికి తిరిగి వెళ్ళేంత వ్యవస్థ ప్రభుత్వాలకు ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పరిమితమైన అధికారులు ఉంటారు. ఆ అధికారులు కూడా అందరు కూడా నీకు ఎన్నికల విధుల్లోనే భాగస్వాములు అవ్వాల్సి ఉంటుంది. కొంతమందికి ఇవ్వాలి అంటే అసలు చేతగాని వాళ్ళు, అసలు నడవలేని వాళ్ళు, అసలు రాలేని వాళ్ళకి ఇవ్వాల్సినది ఖచ్చితంగా ఇవ్వాలి.
వాళ్ళ దగ్గర ఒక డేటా ఉంటుంది కాబట్టి
ఆ డేటా ఉంటుంది. వాళ్ళ అంటే ఎవ్రీ మంత్ వాళ్ళకి ఏ విధంగా తీసుకుంటారు, వాళ్ళ ఏజ్ ఫ్యాక్టరు, వాళ్ళ హెల్త్ రికార్డు, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి.
అంటే నీకు హెల్త్ అంటే వాళ్ళకు వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే తీసుకోగలిగిన వాళ్ళు ఉంటారు, కొంత ఫెసిలిటీ ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో కూడా వేసే ఒక ఫెసిలిటీ. ఇంకా బ్యాంక్ అకౌంట్లో వేసి ఉన్నట్టయితే అది సమస్య ఉండదు. చాలా వరకు బ్యాంక్ అకౌంట్లకు అనుసంధానం అయితే ఈజీ ఉంటుంది. కాకపోతే బ్యాంక్ అకౌంట్లో వేస్తే కూడా అదొక సమస్య ఉంటుంది. ఆ ఏటీఎం కార్డు ద్వారా తీసుకోవడానికి అవి పెద్దవాళ్ళు మళ్ళీ ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రతిదానికి ఒక సమస్య ఉంటూ ఉంటుంది. అదే వాలంటరీ వ్యవస్థ ద్వారా అయితే అలవాటు పడి ఉన్నారో ఇంటికి వచ్చి తీసుకుందే అలవాటు నుంచి కొంచెం పక్కకు తప్పడం వల్ల ఏంటంటే వాళ్ళకు ఇక ప్రతిదీ కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఇటు ప్రభుత్వానికి ఇబ్బందిగానే ఉంటుంది, సేమ్ టైం అక్కడ ఉండే ఎవరైతే పెన్షన్ పొందుతున్న వాళ్ళకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే గతంలో హాయిగా ఇంట్లో కూర్చొని మిగతా సందర్భాలు వేరు. ఇప్పుడు ఎండాకాలం మామూలు సందర్భాల్లో చలికాలం మిగతా కాలాల్లో అంతే ఎండ తీవ్రత తక్కువ ఉన్న సమయంలో వాళ్ళు ఇంటికి తీసుకున్న అలవాటు పడ్డ వాళ్ళు ఇప్పుడు ఎండ తీవ్రత పెరిగింది. ఈసారి అయితే మరీ ఎండ ఎక్కువ ఉంది. ఈసారి ఖచ్చితంగా కూడా ప్రభుత్వం అంటే అధికారులు, ప్రభుత్వం అంటే సిఎస్, మెయిన్గా సిఎస్. ఇక్కడ ప్రభుత్వాన్ని నడిపించేది ముఖ్యమంత్రి అయినప్పటికీ అధికారులను నడిపించేది చీఫ్ మన సిఎస్ నడిపిస్తారు, చీఫ్ సెక్రటరీ నడిపిస్తారు, ఈఎస్ మన ఈసీ ఆదేశాలతో నడిపిస్తారు. నీకు మనం చూస్తూ ఉంటే ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలకు కూడా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే సిఎస్ఏ వెళ్తుంటారు. మనం ఇక్కడ భద్రాచలంలో రామునికి పట్టు వస్త్రాలు సమర్పించిన సందర్భంలో కూడా ముఖ్యమంత్రి ఈసీ అడ్డు వస్తుందని చెప్పి చీఫ్ సెక్రటరీ వెళ్ళి పట్టు వస్త్రాలను సమర్పించడం జరిగింది. అంటే ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా అధికారుల ద్వారానే నిర్వహించాల్సి ఉంటుంది. కాబట్టి సిఎస్ఏ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సిఎస్ ఏ విధంగా చేస్తే ప్రజలకు ఏదైతే పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళకి ఏ విధంగా కన్వీనియంట్ ఉంటుంది, ఏ విధంగా వాళ్ళకి ఇబ్బందులు లేకుంటాయి అనేది ఖచ్చితంగా చూడాలి. పార్టీల రాజకీయాలు అనేవి ఉంటూ ఉంటాయి, మనకు జూన్ 4 వరకు ఉంటుంటాయి. ఎన్నికలు అయిపోయేంత వరకు ముందే అక్కడ ప్రభుత్వం మారుతుందా మారదని ఒక చర్చ జరుగుతుంది. ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికలు కేవలం మనం చూసుకుంటే మోడీ, రాహుల్ గాంధీ, మోడీ ఆ లోక్సభ ఎన్నికలు. కానీ అక్కడ రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి లోక్సభ ఎన్నికలు, రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ అవుతారా లేకపోతే చంద్రబాబు నాయుడుకి అవకాశం మళ్ళీ ఇస్తారా? ఇది అక్కడ మెయిన్ కాన్సన్ట్రేషన్ వాళ్ళకు. లోక్సభ ఎన్నికల కంటే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు లోకల్ ఎలక్షన్లు ఏదైతే ముఖ్యమంత్రి మార్పా లేకపోతే కంటిన్యూ అనే ఎన్నికలే అక్కడ ప్రజలకు ముఖ్యం. ఆ మోడీ అనేది సెకండరీ ఫ్యాక్టర్ వాళ్ళకు. ప్లస్ అక్కడ బీజేపీ కూడా అంత స్థాయిలో లేదు కాబట్టి వాళ్ళకు పెద్ద సీరియస్ విషయం కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారితే ఈ పెన్షన్ కంటిన్యూ అవుతుందా, ఈ వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా, ఈ వాలంటీర్ వ్యవస్థ రద్దు అవుతుందా, ఈ వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తూ మేము శాలరీస్ కూడా పెంచుతామని చెప్పి చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఎలా అదొక సమస్య వస్తుంది. ఈ వాలంటీర్లు అందరూ కూడా వైసీపీ కార్యకర్తలు అన్నప్పుడు ఈ వైసీపీ కార్యకర్తలు అందరినీ మరి కంటిన్యూ చేస్తారా, వీళ్ళని తీసి మళ్ళీ కొత్త వాళ్ళని వేస్తారా, మార్చుకుంటారా, ఇవన్నీ కూడా ప్రశ్నలు తలెత్తుతుంటాయి. కాబట్టి ఏదైనా ఇందులో రాజకీయం ఉంది. ఆ రాజకీయంగా కాకుండా కనీసం అధికారులైనా కనీసం వాళ్ళకు ఫెసిలిటీస్ కల్పించాలని మనం కోరుకోవడం.
సో చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir, thank you so much.
Thank you.